నీ వల్లే కదక్కా మేము ఇప్పుడు హనీమూన్కి వెళ్తున్నాం అని అంటంతో అనన్య సీరియస్గా చూస్తే, అదే పెద్దమ్మకి బాగాలేదని నువ్వు క్యాన్సిల్ అయ్యావు, ఆ ప్లేస్లో మేము వెళ్తున్నాం అని అంటూ శరణ్య అంటుంది. అంతా నువ్వు చూడక్క, నువ్వు నన్ను అన్యాయం చేయాలి, నన్ను మోసం చేయాలి అని అనుకుంటున్న ప్రతిసారి ఆ దేవుడు నాకు న్యాయమే చేస్తున్నాడక్క. నువ్వేమో నన్ను మోసం చేసి నన్ను ఇబ్బంది పెట్టాలి అనుకున్నావు, కానీ దేవుడు చూసావా నాకు ఏ ప్రాబ్లం రాకుండా నన్ను మంచిగా చూసుకోవాలి అనుకున్నాడు, అందుకనే నాకు న్యాయం జరిగేలా చేశాడు. నువ్వు నాకు చెడు చేయాలనుకున్న ప్రతిసారి నాకు మంచి జరుగుతుందక్క, ఇప్పుడు కూడా చూడు నీ వల్లే హనీమూన్కి వెళ్తున్నాను అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇంకా ఎప్పటికీ కూడా ఇలా చేయొద్దక్క, ఎప్పుడైనా మనం గెలవాలి అని ప్రయత్నించాలి కానీ ఎదుటి వాళ్ళని ఓడించి మనం తొక్కి పైకి ఎక్కాలని ఎప్పుడూ ఆలోచించకూడదు. నువ్వు నన్ను చిన్నప్పటి నుంచి చూసుకున్న దానివి, ఇప్పుడు ఇలా ఎందుకు తయారయ్యావక్క, ఇంకా మీదట అలా ఉండొద్దక్క, జాగ్రత్తగా ఉండు. మనం ఇద్దరం ఇంటి కోడళ్ళం, మన ఇద్దరం కలిసి ఇంటి పరువు కాపాడాలి, అంతేకాని ఇలా చెయ్యొద్దక్క అని చెప్పి అనన్య వెళ్ళిపోతుంది. ఆనంద సీరియస్గా అనన్య దగ్గరికి వచ్చావా వచ్చి ఇలా అంటుంది, చూసావా ఇప్పుడు కోడలు అంటే అలా ఉండాలి, మీ చెల్లిని చూసి నేర్చుకో, తను ఎంత బాగా ఆలోచిస్తుంది, తన తన ఉండే దాంట్లో కొంచెమైనా నువ్వు ఉన్నావా, ఒక్క క్షణం నువ్వు తనలాగా ఆలోచిస్తే ఎంత బాగుంటుంది అని అంటూ ఆనంద అంటుంది. చిన్నదైనా సరే చూసి బుద్ధి తెచ్చుకోవాలి, అంత గొప్పగా ఆలోచిస్తుంది మీ చెల్లెలు, నువ్వు కూడా అలా మారితే బాగుంటుంది, ఇలాగే ఉంటానంటే జీవితాలు నాశనం అవుతాయి అనేసి చెప్పి ఆనంద వెళ్ళిపోతుంది. ఆ తర్వాత దర్శన్ శరణ్య ఇంకా హనీమూన్కి వెళ్ళటం కోసం రెడీ అయిపోయి బయటికి వచ్చేస్తారు. ఇక అప్పుడే బయటికి వచ్చిన దర్శన్ ఇలా అంటూ ఉంటాడు, చూడు అమ్మ మేము వెళ్ళొస్తామమ్మా అని చెప్పి ప్రేమగా అందరితో మాట్లాడుతూ ఉంటాడు దర్శన్. ఇక అప్పుడే వాళ్ళ అమ్మ నాన్నతో మేము వెళ్ళొస్తాం నాన్న, మేము వెళ్ళొస్తామమ్మా అని ఏంటో చెప్తే వాళ్ళ నాన్న కూడా, చూడు దర్శన్, అక్కడ ఏవైనా అవసరాలు ఉంటే నాకు వెంటనే ఫోన్ చేయి, అయినా సరే అన్ని ఏర్పాట్లు చేశాము, కానీ ఏ చిన్న లోటు కూడా మీకు రాకూడదని చెప్తున్నాను, ఏ చిన్న డౌట్ ఉన్నా నాకు ఫోన్ చేయి, ఏ అవసరం ఉన్నా వెంటనే కాల్ చేయి అని అంటే, సరే నాన్న మమ్మల్ని ఆశీర్వదించండి అని దర్శన్ శరణ్య ఇద్దరు వెళ్ళి కాళ్ళ మీద పడతారు. ఇక అప్పుడే ఆనంద నవ్వుతూ ఆశీర్వదిస్తుంది. అప్పుడు లీలావతి వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇక ఆనంద ఇలా అంటుంది, అమ్మ శరణ్య నువ్వు వెళ్ళు, జాగ్రత్తగా వెళ్ళి రామ్మా, నువ్వు ఎప్పుడు కూడా భయపడకు, ఏ విషయంలోనూ భయపడకు, అంతా మంచిగా జరగాలని అనుకో మనసులో, అంతే చాలు అని అంటూ ఆనంద అంటుంది. అనన్య ఏమో వీళ్ళని చూస్తూ ఉంటే నాకు ఒళ్ళు మండిపోతుంది, వీళ్ళు ఇంత సంతోషంగా ఉంటే ఎలా అని అనన్య అనుకుంటూ ఉంటుంది. అంతలో ఆనంద అందరు కూడా బయటికి మేము వెళ్ళొస్తామమ్మా అనేసరికి బయటికి వచ్చేస్తారు. లహరికి ఇంకా కొరియర్ పంపిస్తాను ఫొటోస్ అంటాడు కాబట్టి లహరి చాలా టెన్షన్లో ఉంటుంది. శరణ్య దర్శన్ ఇద్దరు కూడా కార్ దగ్గరికి వచ్చి వెనక్కి తిరిగి చూసి అందరికీ బాయ్ చెప్పి కారులో ఎక్కుతారు. మిగతా వాళ్ళందరూ కూడా బాయ్ చెప్పేస్తారు. అక్కడి నుంచి వాళ్ళు కారులో వెళ్ళిపోతారు. ఇంకా సమీర ఏమో ప్లాన్స్ చేస్తూ ఉంటుంది. సమీర ఇలా ప్లాన్ చేసి హ్యాపీగా వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. నేను చెప్పినట్టుగా మీరు చేయాలి, నేను చెప్పినట్టు చేస్తే మీకు ఎంత కావాలన్నా ఇస్తాను, పని మాత్రం సక్సెస్ కావాలి అని సమీర ప్లాన్ వేసి రౌడీలకి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే లహరి లోపలికి వచ్చి కంగారు పడుతూ ఆ కొరియర్ బాయ్ ఎప్పుడు వస్తాడు, నిజంగా వాడు వస్తాడా, వస్తే నా పరిస్థితి ఏంటి అని కంగారుగా ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అంతలో ఆనంద అక్కడికి వచ్చి లహరి ఏమైంది అని అంటూ అడుగుతుంది. అప్పుడే లహరి ఏం కాలేదు అని అంటే ఎందుకు టెన్షన్గా ఉన్నావు అంటే ఆ టెన్షన్ ఏం లేదమ్మా అని అంటూ మాట్లాడుతుంది. ఎగ్జామ్స్ కదా అందుకే నిద్ర సరిగ్గా లేదు అందుకే ఇలా ఉన్నాను అని చెప్తుంది. ఆ తర్వాత సరే అని చెప్పి కొరియర్ వాడు వస్తాడా రాడా అని లహరి అనుకుంటూ ఉంటుంది. ఆనంద పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. అంతలో కొరియర్ బాయ్ వచ్చేసి కొరియర్ ఇచ్చిపోతాడు. లహరి అది తీసుకొని లోపలికి వస్తూ ఉంటుంది. ఆనంద అప్పుడే మళ్ళీ చూస్తుంది. చూసి లహరి దగ్గరికి వచ్చి లహరి ఏంటది అని అనేసరికి అమ్మో అమ్మ చూసేసింది ఇది, కానీ తనే చూస్తాను అంటే నా పరిస్థితి ఏంటి, అసలు ఈ కొరియర్ గురించి తెలిసిపోతుందా, ఈ ఫొటోస్ గురించి అమ్మకి తెలిసిపోతే నా బతికేమవుతుంది అని లహరి టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఏమైంది, ఈ కొరియర్ ఎక్కడిది, కొరియర్ ఇలా ఇవ్వు అంటే లహరి ఇవ్వకుండా టెన్షన్ పడుతూ ఉంటే ఆనంద తీసుకుంటుంది. తీసుకొని ఓపెన్ చేయబోతూ ఉంటే అమ్మ అది ఓపెన్ చేయకూడదు అది అది అని అంటూ అటువైపు చూస్తే అనన్య చూస్తూ ఉంటుంది. అది అనన్య వదినది అని అంటూ లహరి చెప్తుంది. అవునా, తన కొరియర్ అయితే మరి నువ్వెందుకు తీసుకున్నావు, నీ పేరు మీద ఎందుకు వచ్చింది అని ఆనంద అడుగుతుంది. ఇక అప్పుడే అనన్య టెన్షన్ పడుతూ ఇదేంటి నన్ను ఇరికించింది, ఇందులో ఏదో ఉండే ఉంటుంది అందుకే నన్ను ఇరికించింది అనుకొని దగ్గరికి వచ్చి అనన్య అత్తయ్య గారు అది నాది ఇచ్చేసేయండి అని అంటే నీదైతే తన పేరు మీద ఎందుకు వస్తుంది అని అంటూ ఆనంద అడిగితే ఎందుకంటే మీ ఇంటి అడ్రస్ పర్ఫెక్ట్గా రావాలంటే తన పేరు మీదే మీ ఇంట్లో వాళ్ళ పేరు మీద పంపిస్తే బాగుంటుందని పంపించాను, ఇలా ఇచ్చేసేయండి అని అనన్య లాక్కొని వెళ్ళిపోతుంది. ఆ తర్వాత శరణ్య కారులో వెళ్తూ దర్శన్ని చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఈయన ఇంత తొందరగా మారుతాడని నేను అనుకోలేదు, ఎంతో సంతోషంగా ఉంది అని అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత అనన్య అలా చూస్తూ ఇంకా ఫొటోస్ అన్నీ ఓపెన్ చేస్తూ ఉంటుంది. శరణ్యకి వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేస్తుంది. హనీమూన్ గురించి చాలా గ్రేట్గా చెప్తూ దర్శన్ గురించి కూడా చాలా గొప్పగా చెప్తూ శరణ్య పొంగిపోతూ ఉంటుంది వాళ్ళ ఫ్రెండ్తో. దర్శన్ అది చూసి ఇంకా ఎంతసేపులే, కొంచెం సేపే కదా నీ సంతోషం అని దర్శన్ అనుకుంటాడు. ఆ తర్వాత అనన్య అలాగే లోపలికి వచ్చి సమి మన లహరి ఫొటోస్ అన్నీ ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. లహరి పరిగెత్తుకొని వచ్చేస్తుంది. ఆనందకి అనుమానంగానే ఉంటుంది. లహరి వచ్చి ఫొటోస్ చూస్తున్న అనన్య దగ్గర నుంచి వదిన ఆ ఫొటోస్ ఇలా ఇవ్వు అని అంటూ చూస్తుంది. చూసి ఇంకా వెంటనే ఇలా అంటూ ఉంటుంది, ఇదేంటి వదిన అసలు ఈ ఫొటోస్ ఏంటి అని అంటూ ఉంటే అదేంటి నువ్వే కదా దిగావు మరి ఇదేంటి అంటావేంటి అంటే లేదు వదిన నాకు ప్రకాష్ అంటే చాలా ఇష్టం, కానీ ఈ ఫొటోస్ తీసుకోలేదు మేము, ఎవడో ఫోన్ చేసి ఇలా ఫొటోస్ తీసి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు వదిన అని లహరి చెప్తూ ఉంటుంది. అయినా మేము ఏ తప్పు చేయలేదు వదినా అని అంటూ ఉంటే ఇంత క్లోజ్గా ఫొటోస్ దిగి తప్పు చేయలేదంటదేంటి అని అనన్య అనుకుంటూ మళ్ళీ దొరికావులే నాకు అని అనుకుంటూ ఉంటుంది. లహరి ఇలా అంటుంది, నిజంగా వదినా నేనే తప్పు చేయలేదు, కానీ వాడెవడో ఫోన్ చేసి నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, డబ్బులు పంపించమని అడుగుతున్నాడు వదిన, ఇంట్లో వాళ్ళకి తెలిస్తే అని అంటే అప్పుడే అనన్య ఇలా అంటుంది, మీ అమ్మ కానీ తెలిసిందంటే ఇంట్లో పరువు ఉంటుందా? ఇలాంటి పని చేస్తావా నువ్వు? అసలు చూసావా ఎంత పెద్ద ఇష్యూ అవుతుందో? ఒక్క క్షణమైనా ఆలోచించావా? ఆలోచించకుండా నీ ఇష్టానికి ఇలా చేస్తే ఎలా చెప్పు అని అంటే లహరి టెన్షన్ పడుతూ ఉంటుంది.